హలో అందరికీ, welcome to my channel. ఫైనల్గా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే సమయం వచ్చేసింది. అదేంటో కానీ అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలి అనుకునేసరికి ఎక్కడ లేని హుషారు వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే నేను బ్యాగ్ luggage packing అయితే చేయబోతున్నాను. ఇందాక మీకు చూపించాను కదా ఎన్ని ఉన్నాయో ప్యాక్ చేయడానికి, చూడండి. సో ఇదైతే హల్దీ శారీ అనమాట. హల్దీ కోసం ఎల్లో కలర్. నెక్స్ట్ వచ్చేసి రిసెప్షన్ శారీ. రిసెప్షన్ కోసం ఇలాంటి మగ్గం వర్క్ ఉండే శారీని అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ముహూర్తంకి అయితే ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీ మా అన్నయ్య హైదరాబాద్ నుంచి తెచ్చాడు మొన్న ఫెస్టివల్కి, సంక్రాంతికి. చూడడానికి లైట్గా ఉంది కానీ వేసుకుంటే లుకింగ్ ఉంటుంది అనుకుంటున్నాను. ఈ బ్లౌజ్ అయితే మా అక్క కుట్టింది, బాగుంది కదా. ఇదైతే ముహూర్తంకి తీసుకున్నాను. నేను నార్మల్గా శారీ ప్రిఫర్ చేయను, ఇంకా పెళ్ళి ఉంది కాబట్టి శారీస్ తీసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఎప్పుడు డ్రెస్సులే తీసుకెళ్తాను ఊరికి వెళ్ళినప్పుడు, అంతా కంఫర్ట్గా ఉండాలనేసి. సో నా నా డ్రెస్ అయితే ఇంతే, రిమైనింగ్ ఉంటే అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవే వేసుకుంటాను. ఇంకా మా చిన్ని కోసం ఇదైతే జీన్స్ అనమాట. తనకి తనకి మోస్ట్లీ నేను చెప్పాను కదా పిల్లలకి కంఫర్ట్గా ఉండాలనేసి నేను మెత్తగా ఉండే క్లాత్సే తీసుకుంటాను అన్నీ. సో అన్నీ ఇలా నైట్ డ్రెస్సులు మెత్తగా ఉండేటివి అయితే తీసుకున్నాను. పెళ్ళికి మాత్రం కొంచెం గ్రాండ్గా డ్రెస్ అయితే తీసుకుంటాను. ఇంకవన్నీ మా మిన్నీకి మిన్నీ కోసం ఇవన్నీ తీసుకున్నాను. బట్టలన్నీ ఒక బ్యాగ్లో సరిపోతాయి కానీ బట్టల కంటే మించిన ఉన్నాయన్నమాట ఇంకా ఎక్స్ట్రా థింగ్స్, అవి మీకు చూపిస్తాను నేను ఇప్పుడు.
ఒక్కసారి పిల్లల్ని తీసుకుని ఊరు వెళ్ళాలంటే వాళ్ళ బట్టలతో పాటు ఎన్ని మెడిసిన్స్ తీసుకెళ్ళాలి. అసలే సీజన్ మారుతుంది, ఎప్పుడు ఏమొస్తుందో చెప్పలేం. సో పిల్లల కోసం మెడిసిన్స్, బట్టలతో పాటు మెడిసిన్స్, ఇంకా ఎక్స్ట్రా థింగ్స్ చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఇది కాఫ్కి చిన్నికి, ఇది డైజెషన్కి, ఇది వామిటింగ్స్కి, ఇంకా ఇవి చిన్ని సిరప్లు అనమాట. ఫీవర్కి యాంటీబయాటిక్, ఇది మిన్నీకి ఫీవర్కి, ఇది యాంటీబయాటిక్, ఇది మిన్నీకి బ్లడ్ పెట్టడానికి, ఇది మిన్నీకి విటమిన్ సిరప్ అనమాట. ఇది ఇంకా డైపర్ ర్యాష్ క్రీము, ఇవి మోషన్స్కి. ఇంకా ఫైనల్లీ ఈ రెండు వచ్చి మిన్నీకి కొంచెం హెల్త్ బాగాలేదన్నాను కదా, వాటి కోసం అనమాట ఈ సిరప్స్ అనమాట. సో ఇన్ని సిరప్లు బ్యాగ్తో పాటు తీసుకెళ్ళాలి.
ఇది మిన్నీ కోసం మిల్క్ పౌడర్ అనమాట. మాకు జస్ట్ ఫైవ్ డేస్కి ఒక డబ్బా కొనాల్సి వస్తుంది అనమాట ఇది. సో ఇది ఖచ్చితంగా దీన్ని తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ దీంతో పాటు ఇది వచ్చి వేఫర్స్ అనుకోబోతారు, ఇది వేఫర్స్ కాదు, అది సెర్లాక్ అనమాట, సెర్లాక్ రైస్ ఫ్లేవర్.
అదన్నమాట. సో ఈ రెండు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అండ్ వీటితో పాటు ప్యాంపర్స్. ఈ ప్యాంపర్స్ లేకుండా మనం అస్సలు బయట వెళ్ళలేం పిల్లల్ని తీసుకొని. ఖచ్చితంగా ప్యాంపర్స్ ఉండాల్సిందే.
అండ్ దీంతో పాటు ఈ వైప్స్, ఈ ప్యాంపర్స్, ఈ వైప్స్ లేకుండా అస్సలు పిల్లల్ని తీసుకొని బయట వెళ్ళలేమన్నమాట. అలా ఉంటుంది మరి. ఇంకా
సో ఇంకా ఇవన్నీ మేకప్ ప్రోడక్ట్స్ అనమాట. అంటే మేకప్ అంటే పెద్దగా ఏం లేదు, జనరల్గా మనం యూస్ చేసేటివి అంతే. సో మొత్తం అంతే ఇన్ని ఇంతే అనమాట. వీటి కోసం నేను టూ బ్యాగ్స్ సరిపోయింది ప్యాకింగ్కి.
సో మొత్తానికి ప్యాకింగ్ అయితే సగం అయింది. సో మీకు చూపించడం వరకే బట్టల షాప్ బట్టల వరకు పెట్టాను. ఇంకా మెడిసిన్స్ అన్ని ఈ బ్యాగ్లో పెట్టుకోవాలి. ఇంకా ప్యాంపర్స్, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్, మళ్ళీ రేపు పొద్దునకి ఇంకా కొన్ని ఎక్స్ట్రా థింగ్స్ యాడ్ అవుతాయి ఇందులో. మొత్తానికి అమ్మ వాళ్ళ ఇంటికి ఒక్కసారి వెళ్ళి రావాలంటే ఇంత ఇంత లగేజ్ ప్యాక్ చేసుకొని వెళ్ళాలి. అది కూడా నేను బస్సులో వెళ్తున్నాను ఈసారి. చూద్దాం రేపు ఏమవుతుందో, రేపు కలుద్దామే. Bye bye.
So పెళ్ళి ఉందనేసి మా అక్క వాళ్ళు మేమందరం కలిసి బస్సులో అయితే వెళ్తున్నాము. జర్నీ ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఎప్పుడు మా ఆయనతో బండిలో వెళ్ళి బండిలో వచ్చేసేదాన్ని. కానీ ఇప్పుడు ఆయనకి ఆఫీస్ ఉంది అండ్ ముందే వెళ్తున్నాం అనేసి మేము బస్సులో వెళ్ళిపోయామన్నమాట. బస్ జర్నీ మిన్నీకి ఫస్ట్ టైము, తను బాగా ఎంజాయ్ చేస్తుంది ఈ బస్ జర్నీని.
మండిపోతున్నాయి. ఇలాంటి ఎండల్లో బస్ జర్నీ అంటే చాలా కష్టం, చెమటలు కారిపోతున్నాయి అసలు అయితే. సో అందరము వెళ్తున్నాం అన్నమాట.
అందుకే వన్ లీటర్ బాటిల్ ఒకటి, స్నాక్స్ కొంచెం తీసుకున్నాము.
చూడండి ఏం చెప్తుందో, స్నాక్స్, వాటర్ బాటిల్, ఫుడ్ అన్నీ తీసుకున్నాం. సెట్ ఇంకా పిల్లలు ఉన్నప్పుడు అన్నీ తీసుకెళ్ళాలి కదా. సో సో మా బస్ జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి వన్ అవర్ పడుతుంది చిత్తూరుకి.
నీకు ఒకటి తెలుసా, నాకు బస్సులో వస్తే వాంతి వస్తుంది.
అప్పుడు అమ్ము బలైపోతుంది పక్కన. ఇట్లా దిగినాక ఇంకోసారి వీడియోలోకి వచ్చేద్దాం. బాయ్.
బాయ్.
సో చిత్తూరులో అమ్మ వాళ్ళ ఊరు బస్సు అయితే ఎక్కేసామన్నమాట. మిన్నీ బస్ జర్నీని చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. స్కూల్ డేస్ నుంచి ఇప్పటి వరకు కాలేజ్ డేస్ కానీ, ఎప్పుడైనా హాస్టల్ నుంచి వచ్చినప్పుడు కానీ, ఎప్పుడైనా విండో సీటే కోరుకుంటారు ప్రతి ఒక్కరు. ఎందుకో తెలుసా? ఈ వ్యూ చూడడం కోసం. వ్యూ చూడండి ఎంత బాగుందో బస్సులో నుంచి వస్తుంటే. ఇప్పుడైతే మొబైల్స్ ఉన్నాయి, అందరూ మొబైల్ చూసుకుంటూ వస్తారు. కానీ అప్పుడైతే ఈ వ్యూ కోసం అందరూ కిటికీ పక్కనే కూర్చోవాలనుకునేవారు. నేను కూడా అంతే. అసలు మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే రూట్లో ఈ వ్యూ ఇంత అందంగా ఉంది చూడండి. ఇక్కడ కన్నా షూటింగ్ చేస్తే హిట్టే హిట్ అనమాట. సో ఫైనలీ అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాము. వీడియో పెట్టడానికి చాలా లేట్ అయిపోయింది. అక్కడ వెళ్ళ వెళ్ళిన తర్వాత ఎడిటింగ్ చేయడానికి అస్సలు టైం సరిపోలేదు. అందుకే మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత వీడియో పెడుతున్నాను. సో ఊరికైతే వచ్చేసాము. అక్కడ కనిపిస్తున్న వైట్ హౌస్ అనమాట మా అమ్మ వాళ్ళది. ఇంకా పెళ్ళికి వచ్చాము కాబట్టి లగేజ్ ఫుల్గానే తీసుకొచ్చాము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫైనల్గా ఇంటికి రాగానే మా అమ్మ దిష్టి తీయడంతో ఈ వీడియో క్లోజ్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.
బాబు.